Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ pavaniSREEkanth. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? పన్నీర్ బిర్యానీ అండి. అందరూ వెజ్ బిర్యానీ చూసింటారు, నాన్ వెజ్ బిర్యానీ ఎక్కువ ట్రై చేసి ఉంటారు. ఎవరైనా పన్నీర్ బిర్యానీ ట్రై చేశారా? ట్రై చేసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే ఎవరైతే ట్రై చేయకుండా ఉంటారో వాళ్ళు ఇంకెందుకు లేటు, ఈ వీడియో చూసి ట్రై చేసేసేయండి. ముందుగా నేనైతే ఒక పన్నీర్ క్యూబ్ని తీసుకొని నాకు కావాల్సిన సైజ్ బట్టి కట్ చేసుకున్నాను. అంటే ఇదే సైజు ఉండాలని ఏం లేదండి, మీకు నచ్చిన సైజు మీకు నచ్చిన షేప్ ఇచ్చుకోవచ్చు. ముందైతే నేను ఎక్కువగా పన్నీర్ ఎప్పుడు తినలేదు, కానీ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే ఎక్కువగా పన్నీర్ తింటున్నాను. ఒక రకంగా చెప్పాలంటే పన్నీర్ ఫ్యాన్ అయిపోయానని కూడా చెప్పుకోవచ్చు. నాలా ఎవరైనా పన్నీర్ ఫ్యాన్స్ ఉన్నారా? ఉంటే పన్నీర్ దేంతో తినడం ఇష్టం? నాకైతే పన్నీర్ అలానే బటర్ నాన్ తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కొంతమంది మేము స్పైసీ తినమండి అని అనుకున్న వాళ్ళు ఒక టూ టు త్రీ వేసుకున్నా సరిపోతుంది. మేమేంటంటే కొంచెం స్పైసీ ఎక్కువ తింటాము, సో మేము మా టేస్ట్ ప్రకారం వేసుకుంటున్నాము. కాబట్టి మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. కట్ చేసిన మిర్చిని పక్కన ఉంచుకునేసి ఇప్పుడు టూ క్యారెట్స్ తీసుకుంటున్నానండి. టూ క్యారెట్స్ని మంచిగా పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. లేదా ఇట్లా పీ కట్ చేసే కన్నా గ్రేట్ చేసుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది. చిన్న చిన్నగా ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. మరి క్యారెట్ కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ స్వీట్నెస్ వచ్చేస్తుంది. మాకు స్వీట్నెస్ ఉన్నా పర్లేదు అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ని ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం.
ఇప్పుడు టమోటాని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అన్నీ ఉండి టమాటో లేకుంటే ఎట్లండి, ఆ ఫ్లేవరే వేరు కదా. కాబట్టి టమాటో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేను basmati rice one and half cup తీసుకుంటున్నాను. ఇదేంటి నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు కదా అంటే చేయొచ్చండి, కానీ మనకు కొంచెం హోటల్ స్టైల్లో కావాలి అని అనుకుంటే బాస్మతి రైస్ అయితే బెస్ట్. నేనైతే దీన్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. నేనైతే వన్ కప్ ఆఫ్ రైస్కి one and half cup of వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు కాసేపు పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులో కొంచెం ఆయిల్, నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు, పసుపు, కారం, అలానే సాల్ట్ మూడు వేసుకొని చిన్నగా, అంటే అది మొత్తం స్మాష్ అవ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే కసూరి మేతి కానీ అలా ఏమైనా కొత్తిమీర కానీ ఏమైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని కొంచెం ఫ్లేవర్ లాగా వస్తుంది. లేదు మేము ఇలానే చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తుంటే కింద మొత్తం స్టిక్ అయిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు మొత్తం తీసుకునేసి పక్కన ఉంచుకునేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో నెయ్యి అలానే ఆయిల్ వేసుకోవాలి. నా వీడియో కానీ ముందు నుంచి అందరూ చూస్తున్నట్టయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది నేను ఎందుకు ఇలా వేస్తాను. ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలానే నెయ్యి స్మెల్ అనేది రాదు. ఇంకెవరికైనా ఈ టిప్ యూజ్ అయ్యేటట్టుంటే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మా బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి.
బిర్యానీ స్పైసెస్తో పాటు నేనైతే జీరా కూడా యాడ్ చేసుకున్నాను, డైజెషన్కి కొంచెం బాగా యూజ్ అవుతుందని. మేము జీరా తినము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలి. దాని తర్వాత ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఆనియన్స్ అనేటివి కలర్ చేంజ్ అవుతాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో క్యారెట్ యాడ్ చేసుకుందాం. అన్నీ ఉండి సాల్ట్ లేకుంటే ఎలా? సో సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ అయితే టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది at least one to two minutes బాగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టమాటో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు పన్నీర్ పీసెస్ మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పీసెస్ వేసుకునేద్దాం. ఇది ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఫ టూ టు త్రీ మినిట్స్ పెట్టి కూడా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం వాష్ చేసి పక్కన ఉంచుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేస్తాం. ఇప్పుడు లాస్ట్ బట్ not least, దీంట్లో సాల్ట్ కంటెంట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి కదా. ఇంకెందుకు లేటు, చెక్ చేసేద్దాం. సాల్ట్ ఎప్పుడూ కొంచెం తక్కువే ఉండాలి. తక్కువ ఉంటే అప్పుడు కుక్ అయ్యేసరికి కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే ఇక్కడ కొంచెం తక్కువ ఉండేది, అందుకని నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకున్నాను.
ఫైనల్గా పుదీనా అయితే వేసుకున్నాను. మూత పెట్టి వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మన ఎమ్మీ ఎమ్మీ పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.